విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతానికి చెందిన జీవీఎంసీ యాభై ఎనిమిది వార్డ్ శ్రీరాంనగర్లో కోరమాండల్ఇంటర్నేషనల్ లిమిటెడ్ వారి సౌజన్యముతో శ్రీరాంనగర్లోని మహిళలకు వారు ఆర్ధికంగాఎదగడానికి వారికి బ్యూటిషన్ కోర్స్ నందు శిక్షణను ఏర్పాటు చేశారు. సుమారు ముప్పై మంది మహిళలకు నలభై ఐదు రోజుల పాటు శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది అని కోరమాండల్ఇంటర్నేషనల్ లిమిటెడ్ వారు తెలియచేయటం జరిగింది. ఈ కార్యక్రమం నకు కోరమాండల్ సంస్థ సుమారుగా ఆరు లక్షలు రూపాయలు ఖర్చు చేస్తున్నారు. శిక్షణ పూర్తి అయిన తరువాత వారికి బ్యూటిషియన్ కిట్ అందచేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం నకు ముఖ్య అతిథిగా కోరమాండల్ సంస్థ డీజీఎంహెచ్ఆర్ రెడ్డిపల్లి శ్రీనివాసరావు, యాభై ఎనిమిది వార్డ్ టీడీపీ పార్టీ అధ్యక్షులు కోరాడ శ్రీనివాసరావు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమంను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కోరమాండల్ సంస్థ నుంచి శేషపు వెంకటరమణ, డిప్యూటీ మేనేజర్ సిఎస్ఆర్ ధర్మాల వేణుగోపాలరెడ్డి, సిఎస్ఆర్ ప్రతినిధి, శ్రీరాంనగర్ గ్రామ పెద్దలు వల్లంశెట్టి శ్రీనివాస్, శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.